అండి, అందరికీ నమస్కారం, ఆదాబర్షే. నేను మీ కామెడీ కింగ్ నారాయణ మాట్లాడుతున్నాను. ఈరోజు మా ఊరికి వచ్చానండి. ఇక్కడ మనతో పాటు మనకు నా ఫ్రెండు భీమా ఉన్నాడు. భీమని ఈ పొలం గురించి, ఈ వేరుశెనగ గురించి రెండు ముక్కల్లో తెలుసుకుందాము, మాట్లాడదాము. ఓకేనండి, నమస్తే అండి భీమా గారు.
నమస్కారం అండి.
ఓకే, మీరు రైతు పని ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
నేనండి నేనైతే మినిమం అయితే ఒక పన్నెండు పన్నెండు సంవత్సరాలు చేస్తూ ఉంటాను.
పన్నెండు సంవత్సరాల నుంచి. ఓకే, ఈ వేరుశెనగ వేసి ఎన్ని రోజులైంది?
నలభై ఐదు రోజులు అయిందండి.
నలభై ఐదు రోజులు. అబ్బో, నలభై ఐదు రోజులకే చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా చాలా నిజంగా అండి, చేనంత మొత్తం పచ్చగా వచ్చిందండి నిజంగా. ఈ కంది చెట్లు కూడా ఎన్ని రోజులు అయిందండి? అప్పుడే వేసారు ఇది కూడా.
లేదండి, మొదటి వేసినాం.
నిజంగా అండి, అప్పుడే కందులు కూడా వచ్చేసాయి. ఇంకా మేము కూడా కొన్ని మేము ఇంటికి పోయేటప్పుడు కొన్ని మాకు కొంచెం కోసిస్తారండి, పప్పు చేసుకోవడానికి కావాలి.
తీసుకోండి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. రైతులు ఎంత కష్టపడతారో మీరు చెప్పండి ఆ మాటల్లో. రైతులు ఎంత కష్టపడతారో మీరు చెప్పండి. రాత్రి అనక పగలనక మీరు కష్టపడుతుంటారు కదా, మీకు భయం అయిదా?
భయం ఎందుకంటే మన పని మనం చేసుకొని
అంటే రాత్రి వచ్చి మీరు పడుకుంటారు చేనులో, ఒకవేళ పాము రావచ్చు, లేకుంటే పంది రావచ్చు, అడుగు పంది, లేదంటే ఒక వెలుగుబంటి రావచ్చు, చెప్పలేము కదా. మీరు దాన్ని ఎలా ఎదిరిస్తారు మీరు?
అంటే మా సత్తా వల్ల
మీ సత్తా అంటే ఎట్లా? కుక్కలు ఉంటాయి మీ దగ్గర ఏమైనా?
ఏమి లేవు.
కుక్కలు లేవు. మరి అంటే అది ఇప్పుడు అటాక్ చేయడానికి వస్తే మీరు దాన్ని ఎలా ఎదుర్కొంటారు?
అది ఖర్చు
స్టార్ట్ కాదండి, అప్పుడు ఇలా ఎలుగుబంటిలు అని చాలా వస్తుంటాయి కదా, ఇక్కడే పక్కన కొండ కూడా ఉంది కదా, వస్తుంటాయా వెలుగుబంట్లు, పందులు?
వస్తుంటాయండి, వస్తుంటాయి.
ఓకే,
మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ అట్లా మేము ఎదిరిస్తే మళ్ళీ కష్టపడతాను కదా వచ్చేది పంట కూడా మాకు.
అవును, అది కరెక్టే. ఎందుకంటే రైతు లేకుంటే మనకు అన్నం లేదు.
లేదు.
ఆ రైతు పండిస్తేనే మనకి ఏదైనా కానీ ధాన్యాలు కానీ, ఒక బత్తాలు అంటే ఇవి వడ్లు, బియ్యం, బియ్యం కూడా పండిస్తారా మీరు?
అవును, పండిస్తామండి. అంటే మా మా సైడ్ అయితే
ఓకే, ఎన్ని ఎకరాలు ఇది చేనంత మొత్తం కాదండి, ఇప్పుడు చేనంత ఎంత ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
అంటే దాదాపు అంటే ఐదు ఎకరాలు ఉంటుంది.
ఓకే,
కానీ మేము చేసేది అయితే రెండు ఎకరాలు చేసినాము.
రెండు ఎకరాలు చేశారు. రెండు ఎకరాలు మొత్తం చేనుకు వేరుశనగ పెట్టేశారు.
వేరుశనగ
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రైతులు చాలా కష్టపడుతుంటారు. వర్షం ఇది ఎంత మొత్తం ఇప్పుడు వర్షం నుంచి వచ్చిందా, లేదంటే మీరు నీళ్లు పెట్టి పెంచారా?
అంటే ఇప్పుడంటే ఇప్పుడు ఇప్పుడు వర్షం అంత కాదు, ఇప్పుడు ఎండాకాలం కదా, చలికాలము.
ఓకే
అంటే నీళ్ళు నిలుచుకున్నామంటే
ఓకే, ఇంక ఇప్పుడు ఈ వేరుశనగ రావాలంటే ఇంకెన్ని రోజులు పడుతుంది?
ఇప్పుడైతే దాదాపు నలభై ఐదు రోజులు అయింది.
ఓకే,
మినిమం అంటే ఒక అరవై ఐదు రోజులు అవుతుంది.
అరవై ఐదు రోజులు. అరవై రోజుల్లో వచ్చేస్తుంది. ఇంకా ఇంకా టూ మంత్స్ టూ మంత్స్లో వచ్చేస్తుంది.
టూ మంత్స్ టూ మంత్స్ పైన అవుతుంది.
ఓకే, మీరు దీనికి ఎంత పెట్టుబడి పెట్టింటారు మీరు దీనికి?
మేమంటే గుర్తు పట్టుకోలేదు.
గుర్తుపెట్టు అంటే మొత్తం ఇప్పుడు ఇత్తనాలు వేశారు కదా, అంటే ఎన్ని షేర్లు వేశారు, అంటే ఎన్ని పల్లాలు?
అంటే దాదాపు రెండు పళ్ళాలు పైన వేసింటాం.
రెండు పల్లాలు. రెండు పల్లాలు అంటే రెండు వందల షేర్లు.
ఈ ఇప్పుడు ఈ కందులు ఉన్నాయి కదండి, ఈ కందులు మళ్ళీ తర్వాత అలసందలు వేయలేదా మీరు?
వేసామండి. అదే ఇప్పుడే ఇది పూర్తి ఇప్పుడే వేసింది కాదు, ఇది మొదట వేసింది.
ఓకే
అలసంద లేదు లేదు, ఓన్లీ ఇది ఫస్ట్ పంట ఇది.
ఓకే ఫస్ట్
మేము చెడుపులాపుగా ఇట్లా పట్టుకున్నాం.
ఓకే ఓకే మొన్న అప్పుడు వర్షంలో వచ్చినప్పుడు అప్పుడు అట్లే ఉందన్నమాట.
వర్షం వర్షం వేసి అవును
మళ్ళీ ఇంకో పంట పెట్టారు చూడండి. రైతులు కూడా అప్పుడు వర్షం వచ్చిన ఒక పంట అయితే మళ్ళీ తిరిగి ఇంకొకసారి మళ్ళీ తిరిగి ఇంకోసారి ఇంకో పంట, అంటే వాళ్ళు పక్కన చేనులో వాళ్ళు కదండి, పక్కన చేనులో నీళ్ళు అడిగి మళ్ళీ మీరు ఇడుచుకున్నారు.
అవును అవునవును అవునవును.
చూడండి ఎంత పాపం. ఎందుకంటే రైతుల కష్టాలు చాలా ఉంటాయండి. రాత్రనక పగలనక ఎండనక వాననక ప్రతిరోజు వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందంటే అది మనం రైతుల్ని గుర్తించాలి ఎప్పుడైనా కానీ. రైతుకి అస్సలకి ఎవరూ కూడా వాల్యూ లేదు. ఎందుకంటే ఇప్పుడు మేము చెప్తున్నాను చెప్తున్నానండి, వేరే ఊరికి పోయి ఒక అమ్మాయిని అడగడానికి పోతే రైతు అంటే రైతుకి అస్సలకి ఇవ్వరు. అస్సలకి అమ్మాయి అంటే రైతా, అబ్బా రైతుకైతే వద్దబ్బా, మా అమ్మాయి ఎక్కడ చేనులో పోయి పనిచేస్తుందని అంటారు. కానీ అదే సాఫ్ట్వేర్ కంపెనీలో లేదంటే వేరే వేరే చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. వాడు ఎలాంటి వాడైనా సరే. కానీ వాడు చెప్తున్నా చూడండి, రైతు అంత మంచోడు ఇంకెవరు ఉండరు. రైతుని నమ్మండి. రైతు లేకుంటే అదే వాళ్ళు రైతు వాళ్ళు కానీ అమ్మ నాన్న కూడా రైతుగా పుట్టింటారు కాబట్టి రైతుకి ఇచ్చి రైతునే కాపాడండి ఎవరన్నా కానీ. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్. మీరు ఈ పంటను బాగా పండించి మీరు కూడా కొంచెం బాగా ఎదగాలి, మీకు డబ్బులు మంచిగా రావాలి. ఓకేనండి, ఏది మీరు వృధా చేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్?
Okay okay.
Friends చూడండి, ఓకేనా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మళ్ళీ వీడియోలు చేస్తా, మళ్ళీ పెడతా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.